హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? పిల్లలకు మనము హా గుణింతం వరకు నేర్పించాం కదండి. ఈరోజు అలా గుణింతం ఈరోజు అలా గుణింతం నేర్పిద్దామండి. అయితే ఇది మనము అక్షరమాలలో చదివేటప్పుడు అలా అని చదువుతాము, కానీ గుణింతం చదివేటప్పుడు మాత్రము అలా అని చదువుతాము. అయితే ఈ గుణింతంతో పదాలు అనేవి ఫస్ట్ అంటే ఈ అక్షరంతో మొదలయ్యి పదాలు వచ్చేవి మాత్రం ఉండవండి. మరి మనము ఈరోజు ఓన్లీ గుణింతం నేర్చుకుందాము. అయితే మధ్య మధ్యలో ఈ అక్షరంతోనే పదాలు వస్తాయి. స్టార్టింగ్ ఈ అలా రాదు, వేరే అక్షరాలతో కలిపి వస్తాయి. అలాంటి పదాలు కూడా కొన్ని ఈరోజు చూద్దాం. ఓకేనా అండి? లా, లా దీర్ఘమిస్తే లా, లా గుడిస్తే లి, లా గుడి దీర్ఘమిస్తే లీ, లా కొమ్మిస్తే లు, లా కొమ్ము దీర్ఘమిస్తే లు, లా కృత్వం ఇస్తే రు, లా కృత్వం దీర్ఘమిస్తే రు, లాకేత్వం ఇస్తే లే, లాకేత్వం దీర్ఘమిస్తే లే, లా కిందైత్వం ఇస్తే లై, లాకోత్వం ఇస్తే లో, లాకోత్వం దీర్ఘమిస్తే లో, లాకౌత్వం ఇస్తే లౌ, లాకు సున్నా పెడితే లాకు సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లహ. ఇవి ఇది గుణింతం అండి. అయితే ఈ గుణింతాన్ని మనము అన్ని గుణింతాలానే చదవడం. ల, ల అనేదేమో మనం ల అని పలుకుతాము. ఇక్కడ ఇది అలా, అలా అని గుణింతం చదివేటప్పుడు లానే అంటాం, కానీ దాంట్లో కొంచెం తేడా. అలా, ల, ల, లాకు దీర్ఘం ఇస్తే లా, లాగుడిస్తే ళి, లాగుడు దీర్ఘమిస్తే ళీ, లా కొమ్మిస్తే లు, లా కొమ్ము దీర్ఘమిస్తే లు, లా కృత్వమిస్తే రు, లా కృత్వం దీర్ఘమిస్తే రు, లా కేత్వమిస్తే లే, లా కేత్వం దీర్ఘమిస్తే లే, లా కింద ఐత్వమిస్తే లై, లా కోత్వమిస్తే లో, లా కోత్వం దీర్ఘమిస్తే లో, లా కౌత్వమిస్తే లౌ, లాకు సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లహ, లహ. చూడండి, అందులోనే కొంచెం చిన్న మెలిక అంతే. అయితే ఈ ఇప్పుడు ఈ గుణింతాన్ని పిల్లలకు సేమ్ మనం అన్ని గుణింతాలానే చదివించడము, రాయించడము ఇవన్నీ ఉంటాయి. అయితే మనము ప్రతి గుణింతంతో కూడా పదాలు ఏ నేర్చుకున్న అంటే పిల్లలను ఓరల్గా మనము చెప్పిస్తున్నాం కదండి. అయితే ఈరోజు ఈ లాతోని మాత్రము పదాలు రావు. కాకపోతే ఇప్పుడు లా ఉంది, కళ, కళ. చూడండి, లాతోనైతే స్టార్టింగ్ రాదు, కానీ వేరే కళ. ఇప్పుడు కళ, ఇది కళ. మనకి ఏదైనా పడుకున్నప్పుడు కళలు వస్తాయి, అది కళ. కళ ఆర్ట్, ఇది ఆర్ట్. పిల్లలకు ఏమైనా డ్రాయింగ్ చేయడము, లేకపోతే డ్యాన్స్ చేయడము, మిమిక్రీ చేయడము, పెయింట్ వేయడము, ఇలా ఏవైనా వాళ్ళకు ఉంటాయి కదా పిల్లలకు, ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఏదో ఒకటి వాళ్ళలో దాగి ఉంటుంది. ఆ కళను మనం బయటికి తీసుకురావాలి, అది కళ. కళాతోరణం, కళాతోరణం, కాళీమాత. అలా మనకు ఈ స అంటే లాతోనే స్టార్ట్ అవ్వకుండా వేరే అక్షరాలతోని స్టార్ట్ అయ్యే పదాలలో ఈ గుణింతాక్షరాలు వస్తాయి. అలా వచ్చేవి ఉంటాయి. అవి కూడా మీరు న్యూస్ పేపర్ చదివేటప్పుడు కానివ్వండి, తెలుగు టెక్స్ట్ బుక్లో కానివ్వండి, కళామ తల్లి, కళామ తల్లి, కళ, కళాతోరణం. చూడండి, కళాశాల లేకపోతే కళాశాల, కాలేజ్, కళాశ, కాళీమాత. ఇలా అంటే తళుక్కు, తళుక్కు, తళుక్కుమంటారు అని అంటారు కదండి. ఎవరైనా మధ్యలో అందరూ ఒక దగ్గర ఉన్నప్పుడు ఎవరైనా మంచిగా రెడీ అయ్యి వచ్చి మధ్యలో ఒకసారి అలా రౌండ్ వేసిపోతారు, తళుక్కుమని పోయింది అని అంటారు. లేకపోతే ఏదైనా మంచి డ్రెస్ వేసుకుంటే తళుక్కుమంటుంది నీ డ్రెస్ అంటే, అలా మనము పల్లెము, పల్లెము. చూడండి ఇక్కడ పల్లెము అంటే మనము ఎక్కడో ఒకటి కాళేశ్వరం, కాళేశ్వరం ఇక్కడ చూడండి, కాళేశ్వరం, ఇలా మనకు పదాలు అనేవి వస్తాయండి. అవి మీరు టెక్స్ట్ బుక్లో అయినా సరే, న్యూస్ పేపర్లో అయినా సరే, ఎక్కడ మీకు అలాంటి పదాలు కనబడ్డా పిల్లలకు పరిచయం చేయండి. అంటే ఇలా అనే అలా వర్ణమాలలో చదివితే అలా, గుణింతంలో చదివితే అలా అలా. ఓకేనా అండి? ఇది పిల్లలకు ఈలా ఈ అక్షరానికి ఈ అక్షరానికి తేడా చెప్పండి. ఎలా పలకాలి, చిన్న మెలికతోనే ఎలా పలకాలి, ఎలా అర్థం చేసుకోవాలి అనేది మీరు పిల్లలకైతే చెప్పండి. ఇది లా గుణింతం. ఓకేనా అండి? పిల్లలకు ఇది నేర్పించండి, వాళ్ళతో ఇలాంటి పదాలను పరిచయం చేయండి. ఇంకా మీరు ఏ దేంట్లో చూసినా కానీ టీవీలో మనము న్యూస్ చూసేటప్పుడు స్క్రోలింగ్లో చాలా వస్తూ ఉంటాయి, సెంటెన్సెస్ వస్తాయి, లేకపోతే ఏవైనా వర్డ్స్ వస్తాయి తెలుగులో. అలా వచ్చినప్పుడు పిల్లలను గుర్తుపట్టమని చెప్పండి. మనం సరదా కూర్చొని టీవీ చూస్తాం కదా, అప్పుడు కూడా క్రింద స్క్రోలింగ్లో ఏవైనా అలాంటి పదాలు వచ్చినా, వాక్యాలు వచ్చినా అలాంటివి కూడా పిల్లలను చదవమని చెప్పండి. ఓకేనా అండి? ఇది లా గుణింతానికి సంబంధించిన గుణింతం. మరి ఇది మీరు మీ పిల్లలకు నేర్పిస్తారని ఆశిస్తున్నాను. మీకు గనక ఇలా చెప్పడం మీకైతే నచ్చితే గనక ఎలా చదవాలి, ఎలా రాయాలి అనేది అయితే నేను ప్రతి గుణింతంకి నేర్పిస్తున్నాను కదండి, చెప్తున్నాను కదా. మరి అది మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి.